Hi friends, welcome to our channel Swathiram@official. ఈరోజు మనం బిర్యానీ, veg biryani ఎలా చేసుకోవాలో చూద్దాము. Let's start. ముందుగా బాండీ తీసుకున్నానండి, అదే కుక్కర్ తీసుకున్నానండి. ఆ కుక్కర్ బాగా హీట్ అయిన తర్వాత నెయ్యి తీసుకుంటున్నాను. కొంతమంది నెయ్యి వేసుకుంటారు, డాల్డా వేసుకుంటారు, ఆయిల్ వేసుకుంటారు. నెయ్యితో పాటు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కావాలంటే మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ నెయ్యితోనే చేస్తున్నానండి. తర్వాత మనకి పలవాది సంబంధించిన సరుకులు వేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కలుపుకోవాలండి, అటు ఇటు కొంచెం కలిపి మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఈ లోప బియ్యం తీసుకున్నాను, బాస్మతి కడుక్కొని ఓ పక్కన పెట్టుకున్నానండి వాష్ చేసేసి. తర్వాత నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకోవడమే. ఆ తర్వాత నేను క్యారెట్ ముక్కలు, బీన్స్ కూడా వేసుకుంటున్నాను. veg biryani కదా ఇది, అవి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి, బాగుంటాయి కూడాను. ఇవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్న తర్వాత మళ్ళీ బంగాళాదుంపలు కూడా వేసుకోవాలి. అవి వేసుకున్నానండి. తర్వాత వీటిని కూడా బాగా మిక్స్ చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మనకు కావాల్సినవి కూడా వేసుకుని వేసుకోవడమే. వాటిని కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత పుదీనా కూడా వేసుకుంటున్నానండి. అవి కూడా బాగా మిక్స్ చేయాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నానండి. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. అది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రైస్ వేసేస్తున్నానండి, బాస్మతి రైస్. నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నార్మల్ రైస్ అయితే గ్లాసు రైస్కి వచ్చి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నర వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాసున్నర చొప్పున నేను 4.5 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, అది బాగా మొత్తం అంతా పట్టేలాగా.
మీకు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు అయిపోవాలంటే ఇది చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకొని 4.5 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. చెప్పాను కదండి బాస్మతి రైస్ కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర, నార్మల్ రైస్ అయితే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర తీసుకుంటున్నానంటే మనకు రుచికి సరిపడా సాల్ట్ చెక్ చేసుకోవాలి ఒకసారి. తర్వాత కొత్తిమీర వేసేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత 2 విజిల్స్ రావాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 విజిల్స్ అయితే మాడిపోవచ్చు. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దామా ఎలా ఉందో. వావ్, చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉన్న బిర్యానీ రెడీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.